కామన్ మ్యాన్ వాయిస్ మీ Nandam. ఈరోజు మన వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా ఆంధ్రప్రభ, సాక్షి, ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి నాలుగు పత్రికల్ని ఈరోజు మనం సమీక్షించబోతున్నాం. ప్రధానంగా మనం అన్ని పత్రికల్లో వచ్చిన వార్తగా చూస్తే వృద్ధులకు ఆరోగ్య బీమా అంటూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన స్కీమ్ని పెద్ద ఎత్తున చూపించింది. ఒక సంతోషకరమైన విషయం ఏమంటే దాదాపు 5 లక్షల రూపాయలు బీమా సౌకర్యాన్ని, ఆరోగ్య బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అందులో ముసలివాళ్ళకని చెప్పి వృద్ధులకని చెప్పారు కదా, వృద్ధులకంటే ఎవరు ఆ వృద్ధులు అంటే 70 ఏళ్ళకి పైబడిన వాళ్ళకి మాత్రమే అంట. అంటే 70 ఏళ్ళు బతికుండాలి కదా, 70 ఏళ్ళు ఎవరు బతికుంటారు? కొంత ఆర్థికంగా వెసులుబాటు ఉండేవాళ్ళు, కొంత అన్ని వసతులు ఉంటే హ్యాపీగా ఉండేవాళ్ళు బతికుంటారు. మామూలు సాధారణ పేదలు, సాధారణ ప్రజలు 55, 60, 65 అబ్బబ్బా అంటే అక్కడికి రాలిపోతున్నారు చాలా మంది. అట్టంటప్పుడు 70 ఏళ్ళకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. 70 ఏళ్ళ వరకు బతికుంటే కదా 5 లక్షలు బీమా వాళ్ళకి ఆరోగ్యం, ఆసుపత్రిలో ఉచిత సేవలు అందడానికి. కాబట్టి ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే పేదవాళ్ళకి, అసలైన పేదవాళ్ళు దాదాపు 65, 70 ఏళ్ళ లోపలనే రాలిపోతున్నారు. మళ్ళీ ఆ సేవలు కూడా మళ్ళీ కొంత వెసులుబాటు ఉండే వాళ్ళకే కల్పించడం అనేది అన్యాయము. 70 ఏళ్ళకు పైబడిన వారి అందరికీ Ayushman Bharat గుర్తింపు, రూపాయలు 5 లక్షల వరకు ఉచిత చికిత్స, 6 కోట్ల మందికి సీనియర్ సిటిజన్లకి దాదాపు 140 కోట్ల మందిలో కనీసంగా ఒక 35 కోట్ల మంది అన్న వృద్ధులు ఉండే అవకాశం ఉంది. 35 కోట్లలో కొంత వెసులుబాటు ఉండేవాళ్ళు 6 కోట్ల మంది 70 ఏళ్ళ పైన బతికిన వాళ్ళు, వాళ్ళకి ఈ సౌకర్యం వస్తుంది. సాధారణ ప్రజలకి ఆ సౌకర్యం ఉండదన్నట్టు కనపడుతుంది ఖచ్చితంగా. ఆ తర్వాత ప్రధానమైన వార్తల్లో దేశాన్ని అమ్మేస్తాడు, ఆమెతో వినాశనమే. మన మాజీ అధ్యక్షులు ట్రంప్ గారు, అదేవిధంగా అధ్యక్ష పోటీలో ఉన్న కమలా హ్యారిస్ గారు ఇద్దరు ఈరోజు అమెరికాలో అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారు. వీళ్ళ మధ్య మామూలుగా భారతదేశంలో లాగా ఇంటింటికి పోయి ప్రచారం చేయడం కాకుండా మామూలుగా ఒక చర్చా వేదిక పెట్టి ఆ చర్చల్లో ఇద్దరు ఎవరెవరు ఎట్లా మాట్లాడగలము, వాళ్ళ శక్తి సామర్థ్యాలు అంచనా వేస్తారు. ఆ అంచనా వేసేటప్పుడు ప్రధానంగా కమలా హారిస్ది పై చేయిగా ఉన్నిందని చెప్పి తెలియవస్తుంది. అందులో చాలా విషయాల్లో మాజీ అధ్యక్షులు ట్రంప్ గారు తడబాటుకు గురయ్యారంట.
ప్రధానంగా మన యుద్ధం విషయాలు, ఈ విషయాల్లో మరీ తడబాటుకు గురయ్యారు, నిలకడగా మాట్లాడలేకపోయారని చెప్పేసి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెద్ద వార్తగా వచ్చింది. మొత్తం మీద ఇప్పటి వరకు పై చేయి అంటే ఖచ్చితంగా గెలిచిపోతుంది కమలా హారిస్ గారు అన్నట్టుగా వాతావరణం మాత్రం కనబడుతుంది. ఆ తర్వాత అమిత్ షా చేతికి మన వరద నివేదిక మామూలుగా చాలా రోజులుగా ఇస్తాం ఇస్తాం అంటా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు కూడా మాకు 6,800 కోట్లకు పైగా 880 కోట్ల దాకా, 6,880 కోట్ల దాకా మాకు నష్టం ఏర్పడింది ప్రాథమికంగా, ఆ డబ్బులు వెంటనే ఇవ్వండి అని చెప్పి ఈ మధ్య ప్రకటించినారు. ఆ నివేదిక పంపించినారో లేదో తెలియదు. ఇప్పుడు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 10,000 కోట్ల రూపాయలు ఆ డిమాండు ఉంది. ఇంత ఆస్తి నష్టం జరిగింది ప్రజలకి, ప్రభుత్వ ఆస్తులు అన్నిటికి సంబంధించి. ఆ నివేదిక అంతా కూడా మన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అమిత్ షా గారికి అందించారు ఆ రికార్డ్స్ అంతా కూడా. కాబట్టి వెంటనే సహాయం ఈ పాటికి అందించి ఉండాలి. ఈ పాటికి ఆవగింజంతా ఏడికి వచ్చి పళ్ళ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన సహాయం మనం అడిగాం. మన రాష్ట్ర వరదలకు సంబంధించి జాతీయ విపత్తుగా ప్రకటించాలని కోరితే ఇప్పటి వరకు ఆ విషయం కూడా పట్టించుకోవాలి. ప్రతిపక్షాలు అడుగుతున్నాయి, అధికార పక్షం అడుగుతుంది, అయినా కానీ ఇంకా చీమ కుట్టినట్టు కూడా కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఆ తర్వాత ఎకరాకు 10,000 రూపాయలు మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మామూలుగా ఇప్పుడు రైతు సంఘాలంతా అడుగుతా ఉండేది 25,000 రూపాయలు ఇవ్వాలని రైతుల నష్టానికి, అదేవిధంగా ఈ వాణిజ్య పంటలకి 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి అడుగుతుంటే మన ముఖ్యమంత్రి గారు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఆయన కూడా చెప్పారు వాస్తవంగా చాలా తక్కువే 10,000 రూపాయలు, అయినా తప్పదు, మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి చెప్పుకొచ్చినారు. చేతిలో డబ్బులు లేవు, అన్ని అప్పులే, ప్రస్తుతం ఖాళీ ఖజానా, అప్పులోళ్ళు వెంట పడుతున్నారు, సంపాదించిందంతా అప్పులకే, అయినా రైతులను ఆదుకుంటాం, ఉప్పుటేరు తీరుస్తాం, త్వరలో పోలవరం పూర్తి చేస్తాం, ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా. కృష్ణా ఏలూరు జిల్లాల్లో వరద ప్రాంతాల్లో సీఎం ఏరియల్ సర్వే. ఏలేరు ఉధృతి మరింత, జలదిగ్బంధంలో గ్రామాలు, చేలను ముంచెత్తున్న వరద నీరు. ఇది పరిస్థితి. వరద నష్టం అపారం. ఇవన్నీ కూడా మన రైతు సంఘాల వాళ్ళు, మన మంత్రులు వీళ్ళంతా కూడా ప్రాథమిక అంచనా వేసి దాదాపు 6,000 కోట్ల రూపాయలు కేంద్ర బృందానికి వివరించిన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర క్షేత్రస్థాయిలో కేంద్ర బృందాల పర్యటన.
ముంపు బాధితులను ఆడుకుంటాం, ఒక్కొక్క కుటుంబానికి 10,000 ఇస్తాం, ముందే చెప్పే అనుకున్నాము. అమ్మో, కరకట్టపై ఆవాసాలు తగ్గుతున్న మోజు, వరదలతో గుణపాటు. మామూలుగా కట్టల మీద ఇప్పటి వరకు పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతూ వచ్చినారు. ఇప్పుడు ఇచ్చిన అడ్వాన్స్ వెనక్కి తీసుకుంటా అంటారంట. అయితే మనం చూడొచ్చు, వీళ్ళు వదిలేసి వెళ్ళిపోతా ఉంటారు. కరకట్టల మీద అడ్వాన్స్ ఇచ్చి భూములు కొన్న వాళ్ళు అది అంతా కూడా కరకట్ట అమ్మడానికి వీలు పడదు, అయినా దొంగ తయారు చేసి అమ్మేస్తూ ఉంటారు. అట్లాంటివి కొన్న వాళ్ళకి ఎప్పటికైనా ప్రమాదం అని తెలిసిపోయింది కాబట్టి వెనక్కి తగ్గుతూ ఉంటారని తెలుస్తుంది. చంద్రబాబుకి పై కేసు పెట్టాలా? వరద వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు వైసీపీపై నిందలు, డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు దిట్ట, బాబు నిర్లక్ష్యానికి అమాయకులు బలి. గుంటూరులో మీడియాతో వైఎస్ జగన్. గుంటూరు జిల్లాలో మాజీ ఎంపీ నందిగం సురేష్ జైల్లో పోయి చూసి వచ్చినట్టున్నారు పరామర్శ. మన జగనన్న చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టాలి. ఇప్పటి వరకు మన చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు, మళ్ళీ ఇప్పుడు కూడా కేసు పెట్టే ఉందా, అవకాశం ఉందా? ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అయితే ఓకే, ఇప్పుడు ముఖ్యమంత్రి దిగిపోయిన తర్వాత కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడటం అనేది దారుణం. తెలంగాణకి మన ఉప ముఖ్యమంత్రి ₹1 కోటి విరాళం ఇచ్చే మొదట అనుకునింది, అది నేరుగా ఎత్తుకొని పోయి మన తెలంగాణ ముఖ్యమంత్రి గారి దగ్గర చెక్కు ఇవ్వడం నిలబడి చూస్తున్నాం మనము. జీడిపిక్కల వ్యాన్ బోల్తా 7 చనిపోయినారు పాపం. ప్రజాశక్తి ఎకరాకు 10,000 మనం చూసింది ఇప్పటికీ ప్రధానమైన వార్తగా. దాని తర్వాత బ్లాక్ లోకి ఇసుక వరదలతో వివిధ విధి విధానాల్లో జాప్యం, ట్రక్కు 6,000 నుంచి 7,000కు అమ్మకం, అక్రమ తవ్వకాల్లో తెరలేపిన తమ్ముళ్ళు. మామూలుగా ఇప్పటికే ఫ్రీ ఇసుక అన్నారు కానీ ఇప్పటి వరకు ఫ్రీ ఇసుక ప్రజలకి అందుబాటు రాలేదు. సచివాలయాల్లో రికార్డ్ అంటే నమోదు చేసుకుంటే ఆన్లైన్లో వస్తుందన్నారు. అయితే 7,000 నుండి 6,000, 7,000కు అమ్ముతున్నారంట. అది ప్రధానంగా తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలే అమ్ముతున్నారని చెప్పేసి ఈ వార్తా కథనం రాసుకొచ్చినారు. ప్రధానంగా ఒంగోలు ఆ ప్రాంతంలో ఈ వార్తా కథనం రాశారు. అందరూ సహాయక చర్యల్లో ఉండారు కదా, దీంతో ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు ఈ పనిలో ఉండారని చెప్పేసి చెప్పరావడం కనబడుతుంది. తర్వాత విద్యుత్ పునరుద్ధరణ 100కి 100% పూర్తయిందంట మంత్రి గొట్టిపాటి రవి గారు ప్రకటించారు.
విషమంగానే ఉందంట ఏచూరి గారి ఆరోగ్యం. నిన్నే మనం పత్రికల్లో చూసాము. ఈ రోజు కూడా అదే పరిస్థితి కంటిన్యూ అవుతుంది. అయితే నిలకడగా ఉందని చెప్పుకొస్తున్నారు. 70 ఏళ్ళు దాటినారెందుకు మనం ముందే చెప్పినాం కదా, ఇది మాత్రం చాలా దారుణం. అసలైన 60 ఏళ్ళు 55 ఏళ్ళకే మన వాళ్ళు రాలిపోతా ఉంటే అందరికి ఇవ్వకుండా చేస్తున్నారు ఈ సౌకర్యాన్ని. ఆ తర్వాత దీంట్లోనే వార్త 3,435 కోట్లతో 38,000 ఎలక్ట్రిక్ బస్సులు వదులుతున్నారంట. కేంద్ర మంత్రివర్గం నిర్ణయాలు చేసింది ఆ విషయం మీద. ఆ తర్వాత కన్నీటి కష్టాలే. సిపిఎం పార్టీ ఆ వాడల్లో ఎక్కడెక్కడ ఇబ్బంది ఉందో అక్కడంతా కూడా పర్యటించింది. ఎటు చూసినా మురుగు కూపాలే. సిపిఎం రాష్ట్ర బృందం పర్యటన, కళ్ళకు కట్టిన దృశ్యాలు ఇవన్నీ కూడా వాళ్ళ పరిస్థితి అంతా కూడా ఎట్లా ఉంది ఏమని చెప్పి సిపిఎం పార్టీ ప్రత్యక్షంగా, వాస్తవంగా సిపిఎం పార్టీ కార్యకర్తలు వాళ్ళ ప్రజా సంఘాల వాళ్ళందరూ నేరుగా వాళ్ళకి సేవ అందించడంలో చాలా బాగా పనిచేశారు. ముఖ్యమంత్రితో సమానంగా బాగా హార్డ్గా వర్క్ చేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొన్ని ప్రాంతాలు, మిగిలిన ప్రాంతాలు కూడా పోయి నేరుగా పోయి పర్యటిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్, 3 ఉగ్రవాదుల మృతి. వరద నియంత్రణలో సర్కార్ విఫలం. బ్యారేజ్ వద్దకు వచ్చిన బోట్లు టీడీపీ వారివే. గుంటూరు జైల్లో మాజీ ఎంపీ నందిగం సురేష్కు పరామర్శ. ఇది మనం ముందే అనుకున్నాం కదా, అది విషయము. జగను అంతా టీడీపీ వాళ్ళవే అని చెప్పి చెప్పుకొచ్చినారు. బోట్లన్నీ కూడా అక్కడ లోపల ఉండేటివన్నీ కూడా. అంతకుముందు వైసీపీ వాళ్ళు తిప్పినారా లేకపోతే ఇప్పుడు మాత్రమేనా అనేది ఒకటి పెద్ద డౌట్. ఆ తర్వాత బాబే బాధ్యుడు, ఆ వరద సహాయ చర్యల్లో ప్రభుత్వం విఫలం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మండిపాటు. ఆయనపై క్రిమినల్ నెగ్లిజెన్స్ కింద కేసు పెట్టాలి. అది నెగ్లిజెన్స్ కింద కేసు పెట్టాలని చెప్పేసి ఇప్పుడుండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టాలని జగన్ చెప్పుకురావడం చెప్పి చూడొచ్చు. బుడమేరు వరదల్లో 60 మంది మృతి, బాబే కారణం. అయితే రికార్డెడ్ గా మాత్రం ఇప్పటి వరకు 32 మంది ప్రకటించినారు, 60 మంది అని చెప్పేసి రాశారు. అది లెక్కలు ఎట్లా తేలుస్తారో ఏం తేల్చాలి వీళ్ళు. కోర్టు పరిధిలో అంశాలపై మీడియా ముందు ఎలా మాట్లాడతారు? జత్వాని కేసు న్యాయవాదిని ప్రశ్నించిన హైకోర్టు, ఆమె నుంచి జప్తు చేసిన మొబైల్ ఫోన్లు, ఇతర పరికరాలు ఎక్కడ? వాటిని భద్రపరిచేందుకు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పండి. పోలీసులు హైకోర్టు ఆదేశం. మనం అనుకున్నాం కదా, అమెరికాకు సంబంధించి చర్చలు జరిగే విషయంలో డిబేట్లో ట్రంప్ బేజారు, ప్రశ్నలకు నీళ్లు నమిలిన వైనం. చాలా అంశాల్లో హారిస్దే ఆధిపత్యం. వలసలు ద్రవ్యోల్బణంపై ట్రంప్కు మార్కులు కొంత ఎక్కువ వచ్చినాయంట. ట్రంప్ మార్కే వలస ద్రవ్యోల్బణంపై మాట్లాడేటప్పుడు.
ఆ తర్వాత గోదావరి మహోగ్ర రూపం, ఉగ్ర రూపం దాల్చి పెద్ద ఎత్తున పారుతుంది. ధవళేశ్వరం బ్యారేజీకి 15,19,975 క్యూసెక్లు, 15 లక్షలు దాటేసి ప్రవహిస్తుంది. ఇప్పటి వరకు మనం మన ప్రకాశం బ్యారేజీకి 11 లక్షలు దాటింది. ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద 15 లక్షలు దాటింది. అంటే చాలా పెద్ద ఎత్తున పారుతుంది నీళ్లు. ఈ 70 ఏళ్ళకు పైబడిన మనం మొదటే అనుకునింది ఈ వార్త. ఎకరానికి 10,000 అది కూడా చూసాము. జీడి గింజల వ్యాన్ బోల్తా 7 దుర్మరణం అది చూసాము. నిబంధనలు గాలికి, విపత్తు నిర్వహణకు పట్టించుకొని చంద్రబాబు సర్కారు 3 కీలక అంశాల్లో సీఎం చంద్రబాబు దారుణంగా వైఫల్యం చెందినారంట. ఇప్పుడు మన జగనన్న ఇన్ని నీతులు పత్రిక చెప్తుంది కదా, కరోనా టైంలో మందు అంగిళ్ళని తెరిచారు, అన్నం పెట్టమంటే పెట్ల, కనీసం డబ్బుల విషయం కూడా కొంతమందికి డబ్బులు 1000 రూపాయలు అన్నారు, అది కూడా కొంతమందికి ఇలా. అందరూ కనీసంగా 10,000 ఇమ్మని అడిగారు, అది కూడా చేయలే. అదో బిల్డింగ్ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి వాళ్ళు కష్టపడి వాళ్ళ డబ్బులు ఎత్తిపెట్టుంటే ఆ సెస్సు డబ్బులు కూడా ఇవ్వాల. ఇట్లాంటివన్నీ ఉండేటప్పుడు వీళ్ళు నీతులు చెప్తే ఎట్లా? ఆ కరోనా టైంలో దానికి పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకుంటే పోతుందని చెప్పి చాలా ఫేక్గా చెప్పేసి ముగించేశారు. ఆంధ్రజ్యోతిలో ఆ కోర్టు ముందు హాజరు కావాల్సిందే అని చెప్తూ ఆ వార్త రాశారు. ఆదుకుంటాం, ఎవరు ఆధారపడొద్దు, 15లోగా బాధితులకు పరిహారం, సిబిఐ దర్యాప్తుకు నో, తెలంగాణ హైకోర్టు విజయసాయికి చుక్కెదు. విజయసాయి రెడ్డికి సీరియస్ గా చెప్పి 70 ఏళ్ల పైబడిన వారందరికీ ఉచిత బీమా, అదే జగన్, అవే అబద్ధాలు, కూలీలపై మృత్యు పంజా. అంటే నాడు 36 రాజకీయ హత్యలని బొంకారు, ఇప్పుడు 60 మంది చనిపోయారని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు. నిరూపించమని అడిగితే చేతులు ఎత్తేసినారంట, నిరూపించలేదంట. కాబట్టి ఇట్లా ఉంది పత్రికలన్నీ కూడా. కాబట్టి మీరు ఈ విషయాలంతా, ఎందుకంటే ఈరోజు బీమా గురించి చెప్పారు, ఆ తర్వాత మిగతా విషయాలన్నీ కూడా చాలా విషయాలు వచ్చాయి. కాబట్టి అందరికీ షేర్ చేసేయండి. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీద.